AV NEWS కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లు లేకుండానే నామమాత్రపు ప్రజావేదిక కేసుముద్ర మున్సిపాలిటీ పరిధిలోని మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం 15వ విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమంలో జిల్లా పీడీ మరియు పీఆర్ఓ ఫీల్డ్ అసిస్టెంట్ తనిఖీ చేసిన జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమంలో రికార్డుల అవకతవకలు, వాటికి సంబంధించిన వివరాలను, గ్రీన్ నర్సరీ మొదలైన వాటి గురించి తనిఖీలు చేశారు. ఇక ఈ కార్యక్రమాన్ని ఫీల్డ్ అసిస్టెంట్ లేకుండానే ఈ కార్యక్రమం తూతు మాత్రంగా 40 జీపీలను కూడా పూర్తి చేశారు. ఇక నేను కార్యక్రమానికి రోజు జరిగింది.
ఇష్యూ నెంబర్ 36 సార్. మొత్తం 11 పనులు జరిగినాయి సార్. ఒక్క పనికి కూడా నేమ్ బోర్డు అనేది లేదు సార్.
మనోని మీద కేసు బుక్ అయిందా? కేసు బుక్ అయింది మంది.
ఇష్యూ నెంబర్ 27 సార్. నర్సరీకి సంబంధించిన రిజిస్టర్స్ అనేది తనిఖీ బృందం వారికి ఇవ్వలేదు sir. Issue number 29 sir. 9 మంది హక్కుదారులు 10 రోజులు పనిచేసి నష్టపోయినట్లు గుర్తించడం జరిగింది సార్. అట్టి మొత్తం 1773 రూపాయలు సార్.
నిన్న అయిపోయిన ఆర్డర్ వేయాలి.
అమౌంట్ వెళ్ళిపోవడం జరిగింది సార్, 442 రూపాయలు. నెక్స్ట్ ఇష్యూ కూడా same sir. Manual input data sheets and estimations అనేది తనిఖీ బృందం వారికి ఇవ్వలేదు sir. Issue number 35 sir.
24వ అంశం సార్.
చూపించండి మరి. చూపించారు, క్లియర్ అయితే. ఏంటిది నర్సరీ?
ఇది నర్సరీ సార్.
32,664 రూపాయలకు సంబంధించి
నుంచి ఎంబీ రికార్డ్ చేయకుండా పేమెంట్ చేశారు.
ఏం రికార్డు లేదు.
34 మంది సార్ క్లియర్ అయింది అంటున్నారు, కానీ వీరికి సంబంధించినటువంటి పేమెంట్ చేసిన మాస్టర్స్ కానీ ఏవి కూడా చూపెట్టట్లేదు సార్.
మీరైతే ఏమైతే ఇప్పుడు డిమాండ్ పెట్టాలి.
ఓన్లీ పాత బ్యాచ్.
11,900 నర్సరీ టార్గెట్. ప్రెస్టైజింగ్ అది
అవును, ప్రెస్టేజ్.
ఇక్కడ మీరు రాసింది జీపీ సిబ్బందితో మొక్కలు నాటేసామని రాసింది. ఓన్లీ పాలిబ్యాగ్స్ కాదు, ఫీలింగ్ ఫీలింగ్ సిబ్బంది చేశారని.
ఈరోజు 15వ విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక 1-4-2023 నుంచి 31-3-2024 వరకు ఒక సంవత్సరం సామాజిక తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈరోజు 40 జీపీలు గ్రామ పంచాయతీలన్నీ పూర్తి అవ్వడం జరిగింది. స్టేజ్ మీద వచ్చిన డిఆర్డిఓ సార్కి, డివిసి సెక్షన్ సార్లకు, ఎస్ఆర్పికి, డిఆర్పిలకు, ఎఫ్ఏలకు, టీఏలకు, ఈసీలకు, ఏపీలకు, మీడియా పత్రిక ప్రజాప్రతినిధులకు, మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంతటితో ఈ సభ సమావేశం ముగుస్తుంది.